లేదని చెప్పి అటువంటి పరిస్థితులు ఉంటాయా? గతంలో వెంటనే అంటే జరిగిన వెంటనే సెకండ్స్ లేదంటే నిమిషాల్లో గంటలో ఒక గంట వ్యవధిలోనే మీరు ఎక్స్గ్రేషియా ప్రకటించి వారికి చెక్కులు అందజేశారా? ఈ రోజు వెళ్తున్నారా మాజీ CM?
తప్పకుండా. Last time gas leak అయినప్పుడు వెంటనే వాళ్ళ కోటి రూపాయల పరిహారం అందజేయడం జరిగింది మేడం గారు. మీరు కావాలంటే వెంటనే అందజేసి
వెంటనే అంటే వెంటనే అంటే వెంటనే అంటే టైం
అదే రోజు ఆ కంపెనీ చేత సెకండ్ డే అనుకుంటండి, ఆ కంపెనీ చేత వాళ్ళకి చెక్స్ ఇప్పించడం జరిగింది కలెక్టర్ గారి ద్వారా.
సెకండ్ డే కదా, మీరు మీరు అన్న మాట ప్రకారం పోనీ సెకండ్ డే అంతే కదా.
ఇప్పుడు
నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడారు, నిన్నే వాళ్ళందరికీ ఇవ్వమని చెప్పున్నాము, ముందు మృతులకి ఇచ్చి తర్వాత మిగతా వాళ్ళకి కూడా చేయమని చెప్పి మేము చెప్పాను అని చెప్పి చెప్పారు.
అవునండి, ఆ ఇన్సిడెంట్ అదే చెప్తున్నాను మేడం గారు, బాధితులు ఆ డెడ్ బాడీస్ ని తీసుకువెళ్ళడానికి అక్కడ ఆ ఆఫ్ చేసి మాకు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు, మాకు వెంటనే చెక్స్ ఇవ్వాలని చెప్పి అధికారులు నిలదీసిన తర్వాత ఆ ఈ విషయాలు చెప్పడం జరిగింది తప్ప వెంటనే వాళ్ళకి పరిహారం ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదని చెప్పి బాధితులు
గతంలో గతంలో మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో ప్రమాదం జరిగిన వెంటనే బాధితులు రాకుండానే బాధితులు అడగకుండానే మీ ప్రభుత్వం ఇచ్చింది అంటారు, అంతేనా?
మా ప్రభుత్వంలో మీరు ఈ టైప్ గా బాధితులు ఎక్కడా కూడా గొడవ చేసిన సందర్భం లేదు. మీరు ఒకసారి గత వీడియో రికార్డ్స్ కూడా చెక్ చేయండి మేడం గారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గ్యాస్ లీక్ సంఘటనలో ఎంత ఇలా బాధితులు నిలదీసిన సంఘటన లేవు. అసలు నిన్న అక్కడ ఎటువంటి అంబులెన్స్ ఏర్పాటు చేయలేని పరిస్థితి. అదే మన వాళ్ళ బస్సుల్లోనే, ఆ ఫార్మా కంపెనీ బస్సుల్లోనే క్షతగాత్రులను తీసుకెళ్లాల్సిన పరిస్థితి. మరి అది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కాదంటారా మేడం మీరు?
అవును.
ఖచ్చితంగా అక్కడ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం బాధితులకు కనిపించింది కాబట్టి ఈ పరిహార విషయంలో కూడా ఇటువంటి నిర్లక్ష్యమే జరుగుద్దని ఏకైక ఉద్దేశంతో బాధితులు అలా ఆ చెప్పడం జరిగింది. అంబటి రాంబాబు గారు కూడా
దాంట్లో కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, కావాలని చెప్పి దీంట్లో రాజకీయ కోణం వెతుక్కొని విధంగా చేస్తున్నారని చెప్పి ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట. అంటే ప్రమాదం జరిగింది, ఏ విధంగా జరిగింది అంటే వెంటనే సీఎం వెళ్ళారుగా, వెంటనే సీఎం నిన్న వెళ్ళారు, సీఎం మాట్లాడారు, కుటుంబాలతో మాట్లాడారు, ఏం జరిగింది ఏంటి అని చెప్పి.
సీఎం సీఎం గారు వెళ్ళవలసిన బాధ్యత ఆయనండి, ఆయన బాధ్యత. వెళ్ళారు అంటే వెళ్ళాల్సిన బాధ్యత ఆయన. ఆయన ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆయన వెళ్ళవలసిన బాధ్యత అది, వెళ్ళవలసిన బాధ్యత ఆయన వెళ్ళారు.
ఓకే, ఒక్క నిమిషం రమేష్ గారు, నిర్లక్ష్యం గురించి మాట్లాడదాం. కిషోర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడు
Good morning madam.
Kishore గారు, ఏంటి అక్కడ కొంతమంది మాట్లాడుతున్నప్పుడు కూడా ఏం చెప్పారంటే, ఓకే ప్రమాదం జరిగింది, ఎక్స్గ్రేషియానా ఇంకోటా ఇంకోటా ఆర్థిక సహాయమా భరోసానా ధైర్యం ఇచ్చారా వెళ్ళారా, ఒక్క నిమిషం పక్కన పెడితే ప్రమాదం జరిగిన తర్వాత బాధిత కుటుంబాలతో మాట్లాడుతున్నాడు, వాళ్ళు చెప్పేది ఏంటంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మా పర్సన్ ఉన్నారా, ఉంటే ఎక్కడున్నారు, ఆయన చనిపోయారా లేదంటే గాయాలతో ఉన్నారా, లేదంటే ఆయన బాడీ ఎక్కడైనా ఐడి కార్డు దొరికిందని చెప్పి కొంతమంది, కానీ బాడీ కనిపించట్లేదు, ముక్కు ముక్కలు అయిపోయింది అన్నారు. అసలు వారికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అందట్లేదు. అక్కడ ఉన్నవారే వారి కుటుంబ సభ్యులు లోపల ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారో ఏ సిచ్యువేషన్ ఉన్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో వారి భయం వారికి ఉంటుంది, కనీసం పట్టించుకోవట్లేదు, మేము వెళ్ళి అడుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు అనేది. ఇంకా గవర్నమెంట్ యొక్క వైఫల్యాల గురించి ఇంతకుముందు రామ్మోహన్ రావు గారు చెప్పినా లేదంటే రవికిరణ్ గారు చెప్పినా నిఘా అంటూ ఉండాలి. ప్రతి పరిశ్రమ ఓకే ఏపీకి వస్తుంది, పరిశ్రమలు రావాలి, పెట్టుబడి పెట్టాలి, అభివృద్ధి జరగాలి.
గత ప్రభుత్వం మీద నిందలేయడం, నూట పంతొమ్మిది ప్రమాదాలు, నూట ఇరవై మంది చనిపోయారు, ఓకే, అంతకు ముందు జరిగా అంతకు ముందు జరిగే జరుగుతూనే ఉన్నాయి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదండి.
అదే అడుగుతున్నాను, ఒక్క నిమిషం రమేష్ గారు. జరుగుతూనే ఉన్నాయి. ఫోర్టీన్ టు నైన్టీన్ జరగలేదా? నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ జరగలేదా? ఇప్పుడు ట్వంటీ ఫోర్లో జరగలేదా? అట్లా అని కాదు కదా. ఇంకో పాయింట్ కూడా చెప్పారు, చాలా మంచిగా అనిపించింది. ఇట్లా ఉండాలి, టెక్నాలజీ డెవలప్ చేసుకుందాం, పరిశ్రమలు రావాలి, సెన్సార్ పెడదాము, అటువంటి ఆలోచనలు ఓకే. కానీ అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని కనీసం మాట్లాడేవాళ్ళు, కనీసం రెస్పాండ్ అయ్యేవాళ్ళు ఎవరూ లేకుండా ఇంత నిర్లక్ష్యం దేనికి అనే ఒక ప్రశ్నకి ఏం చెప్తారు?